నరుడు కొట్టేడు దెబ్బ వాడు కాకుండా మోడు అర్థమవుతుంది కానీ భగవంతుడు కొట్టేడు దెబ్బ ఏ మానవునికి మానవురాలకు అర్థం కాదంటారు. నాదా భగవంతుడు యార వచ్చిండు, మన పూజలు మెచ్చిండు, మన బేడికి వచ్చిండు, వెళ్ళిపోయి దేవదేవుని ప్రాణాలు పట్టుకుందామని వాళ్ళు గిదగీద ఉరికి వస్తా ఉన్నారా?
వస్తాయున్నారా?
సంగమయ్య ప్రాణములు పట్టినారు.
పాదములు పట్టినారా?
తాత వేర ఉన్నవయ్యా ఓ దేవుడా,
ఉన్నావయ్యా ఓ దేవుడా,
తండ్రి వేర ఉన్నవా భగవంతుడా.
ఉన్నావయ్యా భగవంతుడా.
అయ్యనాది ముదిగొండ నగరం ఉన్నది, నా పేరు అటువంటి మాత్రం నా భర్త ముదిగొండ మహారాజు, నా పేరు కనకవాతిదేవి. ఎండున్నది బంగారం ఉన్నది, ఆమెకు వచ్చోడు భాగ్యం ఉన్నది. కానీ అయ్య నాకు లేని లోటు ఏంటిదంటే ఇక అమ్మాని పిలువ ఆడపిల్ల లేదు, నాయనాని పిలువ మగ చిన్న బాలుడు అయ్య నాకు లేడు.
మాలే విలువ అడవిల్లా నాయనాలే విలువ అయ్యో మొగ చిన్న బాలుడు అయ్య నాకు లేడు.
నాయనా నేను బిడ్డ పట్టుకొని పంపు కాడి నీళ్ళ పోతే ఆడకట్టలందరూ ఏమంటున్నారు, ఓ బిడ్డ కనకవాతి నువ్వు కొట్టుదాని రాయ బిడ్డో, నీకు ఇంటికాడ ఎవరు వెళ్తారు బిడ్డ, ఏమి ఎగిరితే వస్తుంది, మేమందరం పట్టుకున్నాక వెనక తీరి పట్టుకొమ్మని నన్ను చిన్న చూపు చూస్తున్నారే అయ్యా. నేను గొడ్డు పేరు నేను నేను అయ్యాలేను నాయనా.
గుడ్డు పేరు నేను నేను అయ్యా నేను.
కనిపించని ఆడిది భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నిండని పండని చెరువు ఊరికి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, కాయని పుయ్యని చెట్టు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అంటారు. నా చుట్టాల ఇళ్ళల్లో ఏదన్నా శుభకార్యం అయితే నేను పోతే ఓ బిడ్డ కనకవాతి ఎన్ని ఎకరాల భూములు కొన్నావు, ఏ బ్యాంకు లోపల.